వాక్యము ద్వారా మేలు కలుగుతుందని, వాక్యం ద్వారా నెమ్మది కలుగుతుందని, వాక్యం ద్వారా ఆదరణ కలుగుతుందని, వాక్యం ద్వారా స్వస్థత కలుగుతుందని, వాక్యం ద్వారా మనం దీవించబడతామని, వాక్యం ద్వారా మన బ్రతుకులు మారుతాయని మీలో ఎంతమందికి అలాంటి నిరీక్షణ, అలాంటి విశ్వాసం ఉందండి? ఆ శతాధిపతికున్న విశ్వాసం మనకు ఉండాలి. ఆ శతాధిపతికున్న నిరీక్షణ మనకు ఉండాలి. నేను ఒక దాసుడు రమ్మంటే వస్తాడు, ఒక దాసుడు పొమ్మంటే పోతాడు, ఒక దాసుని పని చేయమంటే చేస్తాడు. కాబట్టి ఇలాంటి లోక సంబంధమైన అధికారము గలవాడునే నేను. కానీ ఆ యేసు ప్రభు నా ఇంటికి వచ్చుట నాకు అంత యోగ్యత లేదు, నాకు అంత అర్హత లేదు, నాకు అంత స్తోమత లేదు. నేను రమ్మంటే ఆయన రావటం కాదు, కానీ ఆయన ఒక్క మాట సెలవిస్తే సావు బ్రతుకులో ఉన్న నా దాసుడు బ్రతుకుతాడు అని ఈ మాటలు చెబుతూ ఉన్నప్పుడు యేసు ప్రభుల వారు ఆ మాటలు విన్నారండి. శతాధిపతి మాట్లాడుతున్న మాటలు ఎవరున్నారు? యేసు ప్రభుల వారు విన్నారు. విని వెనక్కి తిరిగి చూశారండి. ఎందుకంటే ఆయన వెనకాల జనసమూహం ఉంది. ఈ జనసమూహం అంతా ఆయన వెనకాల వెంబడిస్తున్నారు. ఆ జనసమూహం వైపు చూసి అంటున్నాడు, ఇశ్రాయేలీలలో ఇంత విశ్వాసం గలవాడు ఒక్కడైనను లేడు. మరి ప్రార్థనకు వచ్చుతున్న మనలో విశ్వాసం ఉందా? రక్షణ పొందిన మనలో విశ్వాసం ఉందా? పాటలు పాడుతున్న విశ్వాసం ఉందా? ప్రార్థన చేస్తున్న విశ్వాసం ఉందా? వాక్యాన్ని వింటున్న విశ్వాసం ఉందా? నువ్వు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయుడవు. రక్షణ పొందావు కనుక, మారు మనసు పొందావు కనుక, వాక్యాన్ని అంగీకరించి యేసు దేవుడిని అంగీకరించి బాప్తిసం తీసుకున్నావు కనుక నీవు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయురాలవు. ఇశ్రాయేలీయులు అనబడిన మీలో అలాంటి విశ్వాసం ఉందా? ఆ శతాధిపతిలో ఉన్న విశ్వాసం, ఆ శతాధిపతికున్న నమ్మకం మనకలాగా ఆదివారం ఆదివారం గుడికొచ్చినోడు కాదు, శనివారం శనివారం ప్రార్థనకు వచ్చినోడు కాదు, బుధవారం బుధవారం ప్రార్థన పెట్టించుకున్నవాడు కాదు. యేసుని గురించి విన్నాడు, స్వస్థపరిచే దేవుడని విన్నాడు, రక్షించే దేవుడని విన్నాడు, బాగు చేసే దేవుడని విన్నాడు. మనం కూడా వింటూనే ఉన్నాం, పుట్టు గురించి వింటూనే ఉన్నాం. కానీ విశ్వాసం ఉందా? విశ్వాసం లేని జీవితాలు జీవిస్తున్నా కనుకనే శ్రమలకు గురవుతున్నాం. కాబట్టి ఆ శతాధిపతికున్న విశ్వాసం ఏంటో తెలుసా? ఎందుకంటే వారు యూదులు సాక్ష్యం చెప్పారయ్యా, నీ వలన అతడు స్వస్థత పొందుటకు యోగ్యుడు. ఎందుకో తెలుసా? మనం సమాజముగా కూడుకొని ప్రార్థనలు చేయడానికి అతడొక్కడే ఆ మందిరాన్ని కట్టించినటువంటి వాడు. మంచి మనసుతో మందిరాన్ని కట్టించాడు. యథార్థమైన మనసుతో ఆలయాన్ని కట్టించాడు. ఎవరిని అడుక్కోలేదు. వాడు కొంత ఇస్తాడు, ఈడొక ఇస్తాడు, ఆడొక లక్షిస్తాడు, ఈడొక అది ఇస్తాడు, ఇది ఇస్తాడని ఎవరిని అడుక్కోలేదు ఆయన. ఈనాడు అడుక్కునే వాళ్ళు ఎక్కువైపోయారండి. పునాది వేస్తే చాలు అడుక్కోవటమే, అన్యులు అడుక్కోవటమే, లోకస్తులు అడుక్కోవటమే, భక్తిహీనులు అడుక్కోవటమే. వాళ్ళు తెచ్చింది కట్టి పవిత్రమైన మందిరం కట్టితే ఎక్కడొస్తుంది పవిత్రత? భక్తిహీనులు ఇచ్చి తీసుకొచ్చి మందిరాన్ని కడితే ఎక్కడొస్తుంది పరిశుద్ధత? కానీ ఆ శతాధిపతి మాత్రం ఒక్కడే ఈ మందిరాన్ని కట్టించాడు. అందుకు అతడు నీ వలన స్వస్థత పొందుటకు యోగ్యుడు. దేవునికి స్తోత్రం చెబుతా, హల్లెలూయా అని చెప్పిన మాటలు విన్న తరువాత ప్రభువారు వస్తుంటుంటే ఆ యూదులను పిలిచి ఆ శతాధిపతి అంటున్నాడు, ఇదిగో నేను ఒకడు రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు, ఈ పని చేయమంటే చేస్తాడు, ఆ పని చేయమంటే చేస్తాడు, వద్దంటే మానేస్తాడు. యేసు ప్రభు అలా కాదు, అతను నా ఇంటికి వచ్చుంటే నేను యోగ్యుడని కాను, అలా అనుకుని నేను అతని దగ్గరికి వెళ్ళటానికి కూడా యోగ్యుడని కాను, ఆయన ఒక్క మాట సెలవిస్తే నా దాసుడు బాగుపడతాడు అని ఈ మాటలు చెబుతూ ఉంటుంటే యేసు ప్రభువుని ఆశ్చర్యపోయి వెనక్కి తిరిగి చూసి వెనక వచ్చుతున్న ఇశ్రాయేలీల్లో ఎంత విశ్వాసం కలిగిన వాడు ఎవడు లేడు,
ఎవడు లేడు. అప్పుడు ఆయన ఒక్క మాట సెలవిచ్చినప్పుడు అతని దాసుడు ఏమయ్యాడమ్మా? సావు బ్రతుకులను దాసుడు బ్రతికెను. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా.